ఆమె మనవడిని చేరదీసింది, అల్లారు ముద్దుగా చూసుకుంది. కానీ వాడు దారి తప్పుతున్నాడని తెలిసి ఆమె గుండె కన్నీరైంది. తాగుడు మానే బిడ్డ అని ఎన్నోసార్లు బతిమాలింది. వాడి బతుకు బావుండాలని అమ్మమ్మ కోరుకుంటే అమ్మమ్మనే బలి తీసుకున్నాడు ఆ మనవడు.
పొయ్యి మీద వేడివేడి అన్నం, ఆరోగ్యంగా ఉండాలని రోజుకు ఓ గుడ్డు, అలసిపోయి వస్తాడని ఫ్యాన్, మంచం, ఇవి మనవడి కోసం ఇదిగో ఈ అవ్వ పడ్డ ఆరాటం. నడవడానికి తనకు చేత కాకున్నా మనవడికి ప్రేమతో అన్ని సమకూర్చిన ఈ అవ్వ ఇక లేదు. ప్రాణానికి ప్రాణంగా పెంచి పెద్ద చేసిన అమ్మమ్మను బలి తీసుకున్నాడు ఆ మూర్ఖుడు. నిజం తెలిసి కాలనీ అంతా కన్నీరు మున్నీరైంది. ప్రతి ఒక్కరిలో కోపం కట్టలు తెంచుకుంది. బద్మాష్గా నీకు చేతులు ఎలా వచ్చాయిరా అంటూ చెడుబట్టిన ఆ కొడుకును చితక్కొట్టారు స్థానికులు. ఖమ్మం నగరంలోని రోటరీ నగర్లో ఈ దారుణం జరిగింది. రాంబయ్యమ్మను ఆమె మనవడు ఉదయ్ కుమార్ దారుణంగా హత్య చేయడం సంచలనం రేపింది.
మధ్యాహ్నం పోయి రాత్రిపూట 11, 12 ఆ టైంలో వచ్చి ముసలమ్మని డబ్బులు ఇవ్వలేదని ఎక్కడికక్కడికి హింసించి కొట్టి దారుణంగా చంపేశాడు. కొట్టి చంపాడు, చేతులతోటి కొట్టే చంపాడు. ఒక సైకోగా తయారై వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని హింసిస్తాడు. అబ్బాయి మీద చట్ట గట్టిగా చర్య తీసుకొని అబ్బాయిని బయటికి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.
వాడు ఓర్వలేడు. వాడు అసలు వాడిని నేనే మొగోడిని అయితేనా వాడిని పోలీసు వాళ్ళకి కాదు నేనే నరికి అసలు తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడుతున్నా. అటువంటి బాధ అనేది కలుగుతుంది మాకు.
వాడైతే బయటికి రావద్దు. ఎవ్వరూ లేరండి, వాళ్ళ అమ్మ కూడా లేదండి. వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అమ్మమ్మే అన్నం పెట్టేది. అన్నం పెట్టే ముసలమ్మనే చంపుకున్నాడు. వాడి చేతిలో వాడే చంపుకుండు అంతే. పాలు పోసి పాము అంటే ఇక తన్ను.
ఈ దారుణానికి మూల కారణమేంటో తెలుసా?
గంజాయి, డ్రగ్స్, మత్తు గస్తీ ఖచ్చితంగా పెంచండి. ఏ ఒక్క అత్యాచారం అత్యంత క్రూరంగా జరిగిందని వెనుక ఖచ్చితంగా మత్తు అనేది కనబడుతుంది. అట్లాంటి కేసులన్నీ కూడా మాక్సిమం మత్తుతో జరుగుతున్నాయి. కాబట్టి పోలీస్ అధికారులు కూడా ఇటు మనకు ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి కొంత, ఇటు లేదా సిటీస్ నుంచి కూడా గంజాయి ఉంది కొంత, ఖచ్చితంగా వాళ్ళ మీద నిఘా పెట్టడం, కౌన్సిలింగ్ చేయడం, లేదా మరి వాళ్ళ నేర చరిత్ర, నేర ప్రవృత్తి ఎట్లెట్లుంది అవన్నీ కూడా మీరు ఐడెంటిఫై చేసుకొని అట్లా జరగకూడదు.
అవును, మంత్రి చెప్పిన మాట అక్షరాల 100కి 100 పాళ్లు నిజం. ఇలాంటి ప్రతి దారుణం వెనుక గంజాయి మత్తే కారణమవుతుంది. ఇక్కడా అదే జరిగింది. ఎంజాయ్మెంట్ కోసం గంజాయి బానిసైన ఉదయ్ కుమార్ డబ్బు కోసం అమ్మమ్మను వేధించాడు. తన దగ్గర లేవని చెప్పడంతో ఈ దారుణానికి పాల్పడ్డాడు.
కొడుకు హైదరాబాద్లో ఉంటారు, కూతుళ్ళు వేరే చోట ఉంటారు.
తను వచ్చేటువంటి పింఛను మీద ఆధారపడి జీవనం సాగిస్తుంది. ఆ డబ్బుల కోసం కూడా ఇతను తాగి వచ్చి ప్రతిరోజు వేధిస్తుండేవాళ్ళు అనేది స్థానికులు చెప్తున్నారు. ఇతనికి కూడా నేర ప్రవృత్తి ఉంది. అందరి మీద గొడవలకి దిగటం, తాగిన మైకం మత్తులో అందరి మీద కూడా గొడవలు పెట్టుకోవటం, ఇప్పటికే పలు సందర్భాల్లో స్థానికులు కొట్టేటువంటి ప్రయత్నం చేసి పోలీసులకి కేసు పెట్టాలనేటువంటి డిమాండ్ కూడా వినిపించినా కూడా అతని ప్రవర్తనలో ఎన్నిసార్లు చెప్పినా కూడా మార్చుకోకపోవడంతో ఈ విధంగా ఇంత దారుణానికి ఒడిగట్టాడు. అతన్ని కఠినంగా శిక్షించాలని ఇటు స్థానికులు, కుటుంబ సభ్యులు, బంధువులు కూడా డిమాండ్ చేస్తున్నారు.
నిందితుడు ఉదయ్ కుమార్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు స్థానికులు. ఖమ్మంలో మనవడి ఉన్మాదం సంచలనం రేపింది. అటు గుంటూరు జిల్లా చేబ్రోలులో మరో మానవ మృగం పైశాచికం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది.